హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. నేను ఈరోజు అయితే సూపర్ డ్రింక్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి అందరికీ తెలిసినవే, chia seeds అంటారండి వీటిని. దీంతో ఒక healthy drink తయారు చేద్దాం అనుకుంటున్నాను. వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది ఇది. చూసారు కదా, ఈ chia seeds వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వీటితో రోజు డ్రింక్ చేసుకొని తాగటం వల్ల చాలా weight loss అవుతారు. ఈ చియా సీడ్స్తో ఫస్ట్ గ్లాస్ తీసుకోవాలి. ఈ డ్రింక్ నైట్ తయారు చేసుకొని పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ పరగడుపున తాగితే చాలా యూజెస్ ఉన్నాయండి. ఫస్ట్ chia seeds తీసుకున్నాను నేను, ఒక స్పూన్ తీసుకున్నాను. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. chia seeds తీసుకోవాలి. హాఫ్ స్పూన్ chia seeds తీసుకున్న తర్వాత గోరువెచ్చటి నీళ్ళు పోసుకోవాలి. చూసారు కదా, గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవాలి. ఈ డ్రింక్ నైట్ తయారు చేసుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పరగడుపున తాగాలండి. తాగితే weight loss అనేది చాలా త్వరగా కనిపిస్తుంది అనమాట మీకు రిజల్ట్. చూసారు కదా, ఇలా తిప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం నేనైతే ఒక స్లైస్ వేసుకుంటున్నానండి. నిమ్మ చెక్క ఒక స్లైస్ వేసుకుంటున్నాను. నైట్ వేస్తాం కదా, చక్కగా దానిలో నానిపోయి దానిలో మొత్తం ఆ వాటర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఒక స్లైస్ వేసుకున్నాను. నెక్స్ట్ నేను కొంచెం పిండుకుంటున్నాను అనమాట. నిమ్మరసం కూడా కొంచెం పిండుకుంటున్నాను. నెక్స్ట్ నేను హనీ వేసుకుంటున్నానండి. ఒక స్పూను ఒక స్పూన్ హనీ వేసుకుంటున్నాను. హనీ వేసుకొని దాన్ని బాగా తిప్పుకోవాలి. చూసారు కదా, హనీ కరిగేలా తిప్పుకొని అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చండి ఈ డ్రింక్ అనేది. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి దీనివల్ల. ఒకసారి ట్రై చేయండి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. నేను దీనికి పైన లెమన్ అయితే ఊరికే పెడుతున్నాను చూడడానికి, స్ట్రా వేసాను. చూసారు కదా, health drink chia seeds ready అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.